కోవూరు పట్టణంలోని రైల్వే రోడ్లో స్పీడ్ బ్రేకర్లపై జీబ్రా క్రాసింగ్ లైన్స్ లేకపోవడంతో నిత్యం వాహన చోదకులు ప్రమాదాలకు గురవుతున్నారు. స్పీడ్ బ్రేకర్ ఉందా లేదా అని తెలుసుకోలేకపోతున్నారు. రైల్వే రోడ్లో వ్యాపారస్తులు, పాఠశాలలు ఉండటం ఈ స్పీడ్ బ్రేకులను ఏర్పాటు చేశారు. అయితే స్పీడ్ బ్రేకర్లపై జీబ్రా క్రాసింగ్ లైన్స్ లేకపోవడంతో వాహనదారులు అతివేగంగా వస్తున్న జీబ్రా లైన్ కనిపించకపోవడంతో ప్రమాదాలకు గురవుతున్నారు. అధికారులు తక్షణమే స్పందించి స్పీడ్ బ్రేకర్లపై జీబ్రా క్రాసింగ్ లైన్స్ ఏర్పాటు చేసి ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపట్టాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
కోవూరు రైల్వే ఫీడర్స్ రోడ్లో స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి. వీటి మీద జీబ్రా లైన్స్ లేని కారణంగా తరచు ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ స్పీడ్ బ్రేకర్ల మీద జీబ్రా లైన్స్ వేసి.
కోవూరులో రైల్వే రోడ్లో అనేక రకాలైన వ్యాపారస్తులు, అదేవిధంగా బ్యాంకులు, ఇవన్నీ కూడా స్కూల్స్ అన్నీ ఉన్నాయి. కానీ స్పీడ్ బ్రేకర్లు ట్రాఫిక్ ఎక్కువగా ఉన్నందువల్ల ఆడాడ స్పీడ్ బ్రేకర్లు కూడా వేయడం జరిగింది. కానీ ఆ స్పీడ్ బ్రేకర్లు పైన జీబ్రా లైన్స్ లేనందువల్ల అది స్పీడ్ బ్రేకర్స్ కనిపించకుండా పోతా ఉంది. ఈరోజు ఆ లైట్లు కూడా సాయంత్రం అయితే అంతా వైట్ కలర్ లైట్లు వచ్చేసి కనిపించిన పరిస్థితి ఈరోజు జరుగుతూ ఉంది. కాబట్టి ఆ స్పీడ్ బ్రేకర్ల మీద జీబ్రా లైన్స్ ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే రోజుకు ఒకరో ఇద్దరు పడిపోయి హాస్పిటల్ పాలవుతూ ఉన్నారు. కాబట్టి ప్రజల్ని కాపాడుతున్న బాధ్యత అధికారులకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇకనైనా పట్టించుకొని జీబ్రా లైన్స్ ఏర్పాటు చేయాలని చెప్పి ఇక్కడ స్థానికంగా ప్రజలు.